Hi అండి, welcome back to Manasa Prapancham. ఈరోజు పది రకాల టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. ఇంకా ఫస్ట్ టిప్ అయితే చూసేద్దాం. మన ఇంట్లో అయితే పిన్నీసులు ఉంటాయి కదా, అవి ఎక్కడంటే అక్కడ పెట్టేస్తే అవి తుప్పు పట్టిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం చీరకు పెట్టుకోవాలని అసలు దిగనే దిగదు, అప్పుడు చాలా కష్టం. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే చేయండి. పిన్నీసులు అందరూ ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బాలు దాంట్లో కానీ తీసేసుకొని మన ఇంట్లో పౌడర్ ఉంటుంది కదా, ఏ పౌడర్ అయితే వాడతామో ఆ పౌడర్ ఎక్స్పైరీ డేట్ అయిందన్నా పర్వాలేదు, అందులో కొంచెం అయితే వేసి అవి బాగా మిక్స్ అయితే చేసేసి ఆ డబ్బా అయితే ఈ విధంగా కానీ ఎక్కడన్నా పెట్టేసుకుంటే ఎన్ని రోజులన్నా పిన్నీసులకు అనేది తుప్పు పట్టనే పట్టదండి. ఇంకా సెకండ్ టిప్పు, మనం చాలామందికి డైరీ చదివే అలవాటు ఉంటుంది, చదువుకుంటా వంట అయితే చేసుకోవాల్సి వస్తుంది, చాలా కష్టంగా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఎలా మనం ఎక్కడ చదివామో అలా మడత పెట్టేస్తే అక్కడ చాలా బాగా చూడడానికి కూడా మడతగానే ఉండిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే అక్కడైతే ఒక టిప్ టాప్ అయితే వేసేయండి. చూడండి, మనం ఎంత పని చేసుకున్నా వంట చేసుకుంటా ఉన్నా కూడా మనం ఎక్కడ చదవాలో అక్కడ చాలా ఈజీగా అయితే చదువుకోవచ్చండి. ఇంకా థర్డ్ టిప్ అయితే చూద్దాం. మన ఇంట్లో అయితే కాయిన్స్ ఉంటాయి కదా, ఆ చిల్లర అయితే ఎక్కడంటే అక్కడ పెట్టేస్తుంటాం, పోపుల డబ్బాలు అలా వేసేసి పెట్టేసి మర్చిపోతూ ఉంటాం అండి. మనకు అవసరానికి అనేది అసలు చిల్లర కనపడనే కనపడదు. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే చేయండి. మన ఇంట్లో వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, వేస్ట్గా ఒక వన్ మంత్ వాడిన తర్వాత పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా చిల్లరంతా ఆ వాటర్ బాటిల్లో వేసేసి ఒక దగ్గర పెట్టుకునేస్తే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు చాలా ఈజీగా తీసుకోవచ్చండి. ఇంకా ఫోర్త్ టిప్ అయితే చూద్దాం. మనమైతే క్యారీ ఎత్తుకోపోయినప్పుడు పక్కనైతే వాటర్ బాటిల్ పెడుతూ ఉంటాము, అది క్యారీ మీద పడి మొత్తం దొల్లిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా చేయండి. వాటర్ బాటిల్కి ఫస్ట్ ఒక రబ్బర్ బ్యాండ్ అయితే టైట్గా అయితే వేసేసేయండి. ఆ రబ్బర్ బ్యాండ్కి ఆ క్యారీ బ్యాగ్కి పిన్నీస్ అయితే ఈ విధంగా వేసేయండి. చూడండి, ఇప్పుడు ఎంత పెద్ద వాటర్ బాటిల్ అయినా పక్కకి అసలు తొలగనే తొలగదండి, అసలు నీళ్ళనేది దొల్లిపోవడు. ఇలా రోజు క్యారీ ఎత్తుకోపోయే వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఫిఫ్త్ టిప్ అయితే చూద్దాం. మనమైతే బజార్ నుంచి అటుకులు ఇలా ప్యాకెట్లో తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవి కొంచెం వాడిన తర్వాత అలాగే ప్యాకెట్లో పెట్టేస్తే అవి మెత్తబడిపోతూ ఉంటాయి. అలా మెత్తబడిపోకుండా ఉండాలంటే ఈ విధంగా చేయండి. అటుకులన్నింటినీ ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ స్టీల్ డబ్బాలో ఈ విధంగా వేసేసి గాలి పోకుండా మొత్తం ఇలా అయితే బాగా కిందకి రెండుసార్లు ఇట్లా అనే అనేసి అందులో ఒక రెండు ఎండుమిరపకాయలు కానీ వేసేస్తే ఆ ఎండుమిరపకాయల ఘాటుకి అటుకులు అనేది ఎన్ని నెలలున్నా అసలుకి మెత్తపడనే మెత్తబడవండి. ఇంకా సిక్స్త్ టిప్ అయితే చూద్దాం. మనమైతే మన ఇంట్లో అయితే నిమ్మకాయలు తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇది మనకి నిమ్మకాయలు ఎక్కువ అవసరం అవుతూ ఉంటాయి. అలాగే పెట్టేసి రెండు రోజుల తర్వాత నిమ్మకాయలు అయితే పాడైపోతూ ఉంటాయి. ఇప్పుడు నిమ్మకాయలు కూడా చాలా కాస్ట్ అండి. ఇలా కాకుండా ఉండాలంటే ఒక్కో నిమ్మకాయని ఈ విధంగా న్యూస్ పేపర్లో అయితే చుట్టేసేయండి. చుట్టేసి ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకొని కానీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎన్ని నెలలున్నా నిమ్మకాయలు అనేది అసలు పండు పండే పండు పడవండి. ఇంకా సెవెంత్ టిప్ అయితే చూద్దాం.
షింక్ షింక్ అనేది ఎంత కడిగినా బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే ఈ విధంగా చేయండి. అందులో కొంచెం సాల్ట్ సర్పు కానీ కొంచెం వంట సోడా కానీ వేసేసి బాగా మొత్తం ఈ విధంగా స్క్రబ్బర్తో మొత్తం అంతా క్లీన్ చేసేసి ఇప్పుడు కానీ వాటర్తో కానీ క్లీన్ చేసేసామనుకో అసలుకి షింక్ అనేది స్మెల్లే రాదు. ఇలా వారానికి ఒకసారైనా చేయండి. ఇంకే ఏతి టిప్ అయితే చూద్దాం. మనమైతే బజార్ నుంచి బియ్యం అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇప్పుడైతే ఎక్కువ ప్లాస్టిక్ బియ్యం వస్తున్నాయి. అవి మంచి బియ్యమా ప్లాస్టిక్ బియ్యమా అని తెలియాలంటే ఈ విధంగా అయితే చేయండి. కొన్ని బియ్యం అయితే స్టవ్ మీదే వేసేసి ఆ స్టవ్ అయితే ఇప్పుడు సిమ్లో అయితే పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు వాటిని ఆ బియ్యాన్ని అనేది బాగా మాడనివ్వండి. ఇప్పుడు చూడండి, మాడిన తర్వాత కొంచెం అయితే స్టవ్ అయితే ఆపేసి ఒక రెండు నిమిషాలు అలాగే ఉంచేయండి. అవి కొంచెం కాలుతూ ఉంటాయి. అవి కొంచెం చల్లారిన తర్వాత మనం చేత్తో ఈ విధంగా నలిపామంటే మామూలు బియ్యం అయితే అసలు నలగనే నలగవండి. చూడండి, ప్లాస్టిక్ బియ్యం అయితే మెత్తగా నలిగిపోతాయి. ఇప్పుడైతే ప్లాస్టిక్ బియ్యం ఎక్కువ వస్తున్నాయి కాబట్టి మనం అయితే ఈ విధంగా అయితే చెక్ చేసుకుంటూ ఉండాలి. మీరు కూడా ఈ విధంగా అయితే చెక్ చేయండి. చూడండి, ఎంత అన్నా కానీ అవి నలగనే నలగట్లేదండి. ఇంకా నైన్త్ టిప్ అయితే చూద్దాము. మనం కుక్కర్లో అయితే ఇలా పప్పు, టమోటాలు, పచ్చిమిరపకాయలు, ఆకుకూర అన్నీ వేసి ఉడకబెట్టుకుంటూ ఉంటాం కదా, అందులో కొంచెం స్పూన్గా ఒక స్పూన్ కానీ వేసేసి కుక్కర్లో కానీ ఉడకబెట్టేసుకున్నామంటే చూడండి, ఇప్పుడు ప్రెజర్ తగ్గిన తర్వాత చూడండి అసలు పైకి పొంగే రాదండి. గ్యాస్ అంతా అసలుకి గ్యాస్ మీద అంతా పడదు. చూడండి, ఇప్పుడైతే పప్పు కూడా చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా టెన్త్ టిప్ అయితే చూద్దాము. మనమైతే బజార్ నుంచి ఆయిల్ అయితే తెచ్చుకుంటుంటాము. కొంతమంది లూజ్గా అయితే తెచ్చుకుంటుంటారు. అది మంచిదా కాదా అని తెలియాలంటే అందులో కొంచెం ఒక వెల్లుల్లి రెబ్బ తప్పక తీసి అందులో వేసేసి ఒక పది నిమిషాల తర్వాత కానీ ఇలా ఫోక్ తీసుకొని గుచ్చుతామంటే అది రంగు మారిందంటే అది కల్తీదే అండి. ఇది చూడండి, రంగు మారలేదు అంటే ఇది బ్రాండ్దని మనకు తెలుస్తుంది.